కింది వాక్యాలను విడదీసి రెండు వాక్యాలుగా రాయండి. వ్యాసుడు కాశీనగరానికి వచ్చి తపస్సు చేశాడు. ఇందులో కాశీనగర్ ఇది ఒక వాక్యం ఉంది. దీన్ని రెండు వాక్యాలుగా చేస్తే వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు, వ్యాసుడు తపస్సు చేశాడు. ఇంకొక వాక్యం చూడండి. మాధవ్ మైదానానికి పోయి ఖోఖో ఆట ఆడాడు. దీన్ని రెండు వాక్యాలుగా విడదీస్తే మాధవ్ మైదానానికి పోయాడు, మాధవ్ ఖోఖో ఆట ఆడాడు. మూడో వాక్యం, ప్రకాష్ బడికి వచ్చి గోడ మీద వార్తలు రాశాడు. దాన్ని రెండు వాక్యాలుగా విడగొడితే ప్రకాష్ బడికి వచ్చాడు, ప్రకాష్ గోడ మీద వార్తలు రాశాడు. మరొక వాక్యం చూడండి. మామయ్య రాగిజావ తాగి పేపరు చదివాడు. దీన్ని రెండు వాక్యాలుగా విడగొడితే మామయ్య రాగిజావ తాగాడు, మామయ్య పేపర్ చదివాడు. పేపర్ అంటే దినపత్రిక. అలాగే నాలుగు, నిఖిల్ కథల పుస్తకం చదివి కథను చెల్లెలికి చెప్పాడు. దీన్ని రెండు వాక్యాలుగా విడగొడితే నిఖిల్ కథల పుస్తకం చదివాడు, నిఖిల్ కథను చెల్లెలికి చెప్పాడు. ఐదోది, పిల్లలు బొమ్మలు గీసి రంగులు వేశారు. ఇది ఒక వాక్యం. దీన్ని రెండు వాక్యాలుగా విడగొడితే పిల్లలు బొమ్మలు గీశారు, పిల్లలు రంగులు వేశారు. అర్థమైంది కదా? ఒక వాక్యాన్ని రెండు వాక్యాలుగా రాయడం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు రెండు వాక్యాలని కలిపి ఒక వాక్యంగా ఎలా రాయాలో చెప్దాం. కింది రెండు వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా రాయండి. చూడండి, దీంట్లో యాదయ్య పూలు తెచ్చాడు, యాదయ్య పూల గుత్తులు తయారు చేశాడు. దీన్ని ఒకే వాక్యంగా రాస్తే యాదయ్య పూలు తెచ్చి పూల గుత్తులను తయారు చేశాడు. ఇక్కడ చూడండి, తెచ్చాడు బదులుగా తెచ్చి అని రాయాలి. యాదయ్యని ఒకేసారి రాయాలి. యాదయ్య పూలు తెచ్చి పూల గుత్తులు తయారు చేశాడు. ఒకటి, చాందిని పాటలు పాడింది, చాందిని బహుమతులు గెలుచుంది. ఈ రెండింటిని ఒక వాక్యంగా రాస్తే చాందిని పాటలు పాడి బహుమతులు గెలుచుకున్నది. రెండో వాక్యం, భాస్కర్ సంచి కొన్నాడు, భాస్కర్ రైతు బజారుకి వెళ్ళాడు. ఈ రెండు వాక్యాలని ఒకే వాక్యంగా రాస్తే భాస్కర్ సంచి తీసుకొని రైతు బజారుకి వెళ్ళాడు. తీసుకున్నాడు అది సమాపక్రియ, దాని బదులుగా అసమాపక్రియ వస్తుంది. తీసుకొని రైతు బజార్కి వెళ్ళాడు. మూడోది, రజని బట్టల దుకాణానికి వెళ్ళింది, రజని పాప కోసం బట్టలు కొన్నది. దీంట్లో రజని, దీన్ని ఒక వాక్యంగా రాస్తే రజని బట్టల దుకాణానికి వెళ్ళి పాప కోసం బట్టలు కొన్నది. నాలుగోది, రహీం రైల్వే స్టేషన్కి వెళ్ళాడు, రహీం రైలు ఎక్కాడు. దీన్ని ఒక వాక్యంగా రాస్తే రహీం రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కాడు. ఐదోది, కుందేలు క్యారెట్ తిన్నది, కుందేలు పొదలోకి వెళ్ళింది. దీన్ని ఒక వాక్యంగా రాస్తే కుందేలు క్యారెట్ తిని పొదలోకి వెళ్ళింది. అర్థమైంది కదా?